రైతులకి గతి పట్టింది అనే బాధతో ఈ ఉద్యమంలోకి వచ్చి మరొక్కసారి మన గొంతును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వినిపించడానికి ఇక్కడికి వచ్చినటువంటి అందరికి కూడా ప్రత్యేకంగా నా నమస్కారం. మీడియా మిత్రులకు, వేదిక మీద మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీశైలం గౌడ్ గారు, అదేవిధంగా పెద్దలు మిత్రుడు మరి సిఎల్పి లీడర్ భట్టి విక్రమార్క గారు, మీ అభిమాన ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కిచెన్న గారి లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా శ్రీధర్ గారు, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి సిపిఐ సిపిఎం నాయకులకు, తెలంగాణ రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షులు అన్వేష్ రెడ్డి గారు, వారితో వచ్చినటువంటి మిగతా పెద్దలు అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారం. ఈరోజు తెలంగాణలో మన పార్టీ తరఫున దేశంలో రాజధానిని స్తంభింపజేస్తూ 10 రోజుల పైచిలుకు ఉద్యమం చేస్తున్న రైతాంగానికి మద్దతు పలకడానికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి మోడీ గారికి కనువిప్పు కలిగించే విధంగా చేసే కార్యక్రమంలో మనం అందరం పాల్గొంటున్నాం. ఇది ప్రజాస్వామ్యంగా చేయాల్సిన అవసరం. ప్రజాస్వామ్యంలో ప్రజల గొంతును వినని వాళ్ళు ప్రజాద్రోహులుగా పరిగణించాల్సిన అవసరం. ఎందుకు అంటే ఇక్కడ కేసీఆర్ గారు, అదేవిధంగా మోడీ గారు, ఈ ఇద్దరు వ్యవసాయాన్ని మరి ఈ స్థాయికి తీసుకొచ్చిన సంగతి నేను చెప్పదలుచుకున్నాను. మోడీ గారు ఏదైనా చెప్పింది చేసిందా? చాలా విషయాలు చెప్పాడు. రైతుల విషయంలో ఏం చెప్పాడు? నేను 5 సంవత్సరాల్లో రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తానన్నాడు. మనం వద్దన్నామా? చేస్తామంటే చేసిందా? ఉన్నది పోతున్నది, నష్టమవుతున్నది. ఇవాళ కొత్త చట్టాలు 3 తీసుకొచ్చి రైతుల నోరు కొట్టేందుకు, రైతుల గొంతుకు ఉరితాడు బిగించినట్టుగా ఈ చట్టాలు తీసుకొచ్చింది అనేది ఇవాళ కాదు, పార్లమెంటులో పార్లమెంటు సాక్షిగా ప్రపంచం యావత్తు చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ మరి పార్లమెంట్ సాక్షిగా ఈ చట్టాలు పనికిరావు అనే మాట చెప్పింది వాస్తవం కదా. అదేవిధంగా దేశమంతటా రైతాంగాన్ని ఉత్సాహపరచడానికి, చైతన్యపరచడానికి, ఈ నల్ల చట్టాలను వెనక్కి తీసుకుపోవడానికి మన గ్రామ గ్రామాన రైతాంగంతో మరి సంతకాల సేకరణ చేసేవా లేదా అనేది చెప్తా ఉన్నాం. ఇవాళ మసిపూసి మారిగా చేసి ఏదో దేశంలో రైతులందరూ ధర్నా పిలిపించారు భారత్ బంధు, నేను కూడా వస్తానని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ ధర్నాకు పిలిపించాడు. ధర్నాకు పిలిపిస్తే మీరే చూస్తున్నారు, ఇది కపట నాటకం. అది ఏ నాటకమైనా రైతుల గురించి ఆలోచించింది కాంగ్రెస్ పార్టీ. 2014లో మోడీ గారు అధికారంలో రాగానే 125 సంవత్సరాల తర్వాత భూసేకరణ చట్టాన్ని సవరించి చారిత్రాత్మక చట్టాన్ని తీసుకొచ్చి రైతులకు 4 రెట్ల వరకు నష్టపరిహారం ఇచ్చే విధంగా తీసుకున్న చట్టానికి అమెండ్మెంట్ తీసుకొస్తే మరి ఈ మహానుభావుడు కేసీఆర్ గారు మాట్లాడలేదు. అదేవిధంగా బోనస్ ఎత్తివేస్తే కేంద్ర ప్రభుత్వం మరి ఈ నాయకుడు కేసీఆర్ గారు మాట్లాడలేదు 2015లో. ఏమయ్యా ఇవాళ పార్లమెంట్ లోపల మాట్లాడకుండా, పార్లమెంట్ లో ఓటు వ్యతిరేకంగా వేయకుండా దొంగ చాటున పార్లమెంట్ నుంచి మీ ఎంపీలను బయటికి తీసుకొచ్చి ఓ నేను కూడా వ్యతిరేకిస్తున్నాను అంటున్నావు. అవునా? మీ ధైర్యం ఎక్కడ పోయింది? పార్లమెంట్ లో బిల్లుకు వ్యతిరేకంగా చేతులు ఎందుకు ఎత్తలేదు మీ సభ్యులు? మేము ప్రశ్నిస్తున్నాం, సమాధానం చెప్తావా? ఇక్కడ మీడియా మిత్రులు ఉన్నారు, మీరు అడగండి, మీకు అవకాశం ఆయన ఇయ్యలేడు. ఓహో, నువ్వు అడిగే వాళ్ళను నువ్వుగా వచ్చినావంటాడు. మేము అట్లా అనుకోలేం కాదు, పారదర్శకంగా ఉంటాం, అడుగుతాం, ప్రజల కష్టాలు తెలుసుకోవాలని చేస్తున్నాం. ఈ దేశం ఎటువంటి దేశమయ్యా? స్వాతంత్రం వచ్చిన రోజు 35 కోట్ల మంది కూడా ఆహార ధాన్యాలు లేకపోతే విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటే, పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో లక్షలాది మంది ఆకలి చావులు చేస్తే, అటువంటి దేశాన్ని 35 కోట్ల మంది జనాభా 130 కోట్లకు చేరిన 280 పైసలకు మిలియన్ టన్నుల ఆహార ధాన్యాలు పండించడానికి ఇందిరాగాంధీ గారు వేసిన పునాదులు సస్య విప్లవం ఏదైతే ఉందో, మరి బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించే కార్యక్రమం ఏదైతే ఉందో, ఇది మా కాంగ్రెస్ పార్టీ చేసింది. గత 2004 2014లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా దేశంలో రైతులకు రుణమాఫీ చేసిన సంగతి తెలుసు. ఆ సందర్భంగా కొంతమంది రైతులకు రుణమాఫీ కావట్లేదనే ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారు మిగతా రైతులందరికీ కూడా 5,000 చొప్పున ఇచ్చిన మరి ఘనత కాంగ్రెస్ పార్టీది. మీరు ఒక్కసారి ఆలోచించండి, 2004 వరకు మద్దతు ధరలు ఎట్లా ఉండే ధాన్యానికి 540, 560 ఉంటే 2014 నాటికి 1500 పైసలకు తీసుకొచ్చిన చరిత్ర కూడా ఇది. దేశంలో మొదటిసారిగా ఉచిత విద్యుత్ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదే. ఇవాళ 24 గంటలు ఇస్తున్నాడని బాగా అవుతున్నాడు. ఎక్కడైనా నువ్వు ప్రొడ్యూస్ చేసింది కరెంటు ఒక మెగావాట్ వచ్చిందా? దేశంలో మారుతున్న పరిస్థితుల్లో గత కాంగ్రెస్ ప్రభుత్వాల కాలంలో ఇచ్చిన కరెంటు ఉత్పత్తి అయితే అది సరఫరా చేసే వ్యవస్థను కాంగ్రెస్ పార్టీ పునాది వేసి చేస్తే ఇప్పుడు వస్తా ఉంటే ఇచ్చి నువ్వేదో గొప్ప చెప్పుకుంటున్నావు. అయ్యా మనందరం రైతులే కదా, నీ బోరులోనే ఉన్నదా? ఎన్ని మోటార్ ఉందా? మోటార్ ఒక మోటార్ ఎన్ని గంటలు చెప్తావు నీకు అందాల? 4-5 గంటలు. మరి 24 గంటలు ఏం చేస్తావా? మరి 24 గంటలు ఇస్తే రైతుకు వచ్చేదే ఉన్నది అందాల? మోటార్ కాలిపోతుంది, తర్వాత భూమిలో నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. నేను వద్దంటలేను, కానీ ఈ గొప్ప చెప్పుకొని మనం మభ్యపెడుతున్నాడు అనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇవాళ నియంత్రిత సాగు విధానం తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఇగో నేనంటేనేమో రాజకీయం అంటారు వేరే మిత్రులు కూడా. ఇగో ఈ రైతు గారు వచ్చి నీళ్లుండే నీళ్ళు పోతే నీళ్ళు లేరట, వీళ్ళు రైతుల గురించి మాట్లాడతారట. అదో ఎంపీటీసీ గారు అది అశోక్, ఇది నేననే మాట కాదు, దయచేసి ఇది ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉందని మీడియా చేస్తాం. మేము రాజకీయంగా విశ్లేషణ చేస్తే ఇది రాజకీయంగా మాట్లాడుతున్నారని అపవాదిస్తాడు కేసీఆర్. కానీ ఇక్కడ రైతులే వచ్చి చెప్తున్నారు, మీరు కూడా రండి తీసుకుపోదాం. మరి సన్నవాళ్ళు పండించుకోలేడు, సన్నవాళ్ళకు మద్దతు ఇస్తున్నాడా? వస్తున్నావే? నీకు నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు? అందాల 3 ఎకరాలు. 3 ఎకరాల దొడ్డు వడ్లు ఎన్ని పండించినావు, సన్న వడ్లు ఎన్ని పండించినావు? అన్ని సన్న వేసినావా? మరి మొత్తం సన్న ఏమన్నాడు? ఈ సన్నాసి మమ్మల్ని సన్యాసి అన్నాడు, అన్నాడా లేదా? సన్యాసులు వేదవాళ్ళు ఇంకేదో ఇంకేదో కూతురు కూర్చుండు. మరి ఆయనే తీసుకుంటున్నాడా? ఏమన్నాడు దుబ్బాక ఎలక్షన్ ముందు బహిరంగ సభలో కూడా నేను దీనికి అధికంగా 100, 150 ఏదో పెద్ద గొప్ప ఘనకార్యం చేసినట్టు మంత్రిమండలి సమావేశంలో మాట్లాడి రైతులకు పెంచుతాడు. మరి మంత్రి మీకు సమయం దొరకలేదా? వచ్చిందా? ఉన్నాయే తీసుకుంటావు, ఇంకా మద్దతు ఎప్పుడు ఇస్తావు? మద్దతు ధర వస్తలేదు, ఇంకా ఎక్కువ ఎప్పుడు ఇస్తావు? ఇవన్నీ కాకతాళీయంగా ఓట్ల కోసం చేసే ఎత్తుగడలు తప్ప మరొకటి కాదు. అయ్యా, ఇప్పుడు రైతులను నష్టపోకుండా ఉండడానికి, రైతులు వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి, ప్రస్తుత వ్యవస్థను బలోపేతం చేయడానికి చేసే కార్యక్రమాలు కాకుండా నిర్వీర్యం చేసేందుకు పెట్టుబడిదారులకు ఇచ్చే కార్యక్రమం ఏదైతే ఉందో దీన్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా మనం అభ్యంతరం తెలుపుతున్నాం. పార్లమెంట్లో చెప్పాం, మరి బాజార్లలో చెప్తున్నాం, రాజకీయ వేదికల మీద చెప్తున్నాం, రైతు వేదికల్లో చెప్తున్నాం. ఇది వెంటనే వాపస్ తీసుకోవాల్సిందిగా మరి కోరుతూ ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇంతతో కాదు అయ్యా, మేము ప్రతి ఊళ్ళే రైతులను కలిసి వాళ్ళ బాధలు విని సంతకాలు సేకరణ చేసినాం. ఏం కేసీఆర్ ఏం చేసినావు నువ్వు? మక్కలకు మద్దతు ధర ఇవ్వలేదు, సన్నోళ్ళకు మద్దతు ఇస్తలేవు, కొంటలేవు, పత్తికి మద్దతు ధర లేనే లేదు, కందులకు కొనే పరిస్థితే లేదు, కందులు తీసుకున్న పైసలు వాపసు ఈ ఇష్యూ లేదు. మరి ఏం మాట్లాడతావయ్యా? అందుకోసం ఫామ్ హౌస్ పోతాడు. ఫామ్ హౌస్ అంటే కోటి రూపాయలు పండిస్తాడట. మరి మనం కూడా ఫామ్ హౌస్ పోయి చూసేద్దాం అందరం. పోదామా? ఎప్పుడన్నా ప్రోగ్రాం పెట్టుకుందాం. ఆ సంగతి ఏందో చూద్దామా? అంతే చేయాలి. అది ఇలా కౌలు రైతులు ఉన్నారా? ఎవరన్నా ఉన్నారా కౌలు రైతులు ఇక్కడ? చేతులు ఇవ్వటం, కౌలు రైతులు ఇవ్వటం. మరి నీకు పంట నష్టం ఏమైనా వచ్చిందా ఈ 6 ఏళ్లలో? రాలేదు కదా. నీకు బ్యాంకు లోన్ కూడా రాదు కదా. బ్యాంకు లోన్ అంటే కొద్దిగా తక్కువకి వస్తుంది. బ్యాంకు లోన్ రాకపోతే అప్పుల దగ్గర, ప్రైవేట్ వాళ్ళ దగ్గర తెస్తే మిత్తి 18 పైసలు, 24 పైసలు, 36 పైసలు అవుతుంది. అంటే కౌలు రైతుకే పెట్టుబడి ఎక్కువ, అసలు రైతుకు కొన్ని తక్కువ. మరి కౌలు రైతుకి ఎందుకు ఇయ్యరు?
దాదాపు 14-15 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. మరి మనమంతా ఒకటై మన గొంతు వినిపించాల్సిన అవసరం ఉంది, పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ కార్యక్రమాలలో భాగం పంచుకొని పెద్ద ఎత్తున మన కార్యక్రమం చేద్దాం. ఈ చట్టాలను మరి తిరిగి వాపసు తీసుకోవాలనే మాట చెప్తున్నాం. అప్పుడేమో బీజేపీ ప్రభుత్వమే 2013 భూసేకరణ చట్టానికి రాష్ట్రాలను చెప్పేసింది, మీరు మీ చట్టాలు చేసేయండి, అది తిరస్కరించండి అని. ఇప్పుడు మనం అంటే రాజకీయం చేస్తున్నాం అని మాట్లాడతాడు మోడీ గారు కానీ బీజేపీ వాళ్ళు కానీ. ఏమయ్యా, ఇది మంచి పని కాదు, రైతులను ఉద్దేశం చేసే కార్యక్రమం. పాపం వాళ్ళంతా ఎండలో కూర్చున్నారు, వచ్చిండ్రు, మరి వాళ్ళ గోస తెలవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ చట్టాలు వాపసు తీసుకుంటేనే రైతులకు న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో చేస్తున్న ఈ పోరాటంలో అందరం భాగస్వామ్యం అవుతున్నాం. కాబట్టి తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం దిగి రావాల్సిన అవసరం ఉంది. ఈ మాయమాటలు చెప్పి నక్కజిత్తులతోటి ఏదో నేను రైతుల కోసం ఈ బిల్లులు తీసుకోమని చెప్తున్నా, నేను కూడా ధర్నా చేస్తున్నానే పెద్ద మనిషి ఎవరైతే ఉన్నారో కేసీఆర్ గారి కింద బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు, మన నినాదం మన గొంతును వినిపిస్తున్నందుకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.